అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Alekhya అని. సో మేము ఎక్కడికి వచ్చామనుకుంటున్నారా? ఏం లేదండి, మా కొత్తగూడెంలో కొత్తగూడెం ఫుడీస్తో కలిసి Tabemono food fest event అయితే కండక్ట్ చేశారండి. సో ఇది సెకండ్ టైం అండి వీళ్ళు చేయటం. మేము అక్కడికి వెళ్ళామండి. సో చాలా బాగా అనిపించింది. అయితే మేము వెళ్ళిన వెంటనే టికెట్స్ మేము ఆల్రెడీ ముందే తీసుకున్నాం. ఫిఫ్టీ రూపీస్ టికెట్ వచ్చేసి. సో చెక్ చేశారు. వచ్చేటప్పుడు ఆ టాటూ వేశారు వాళ్ళకి కరెక్ట్గా ఉండాలని. సో వచ్చేసిన తర్వాత మన వసుంధర షాపింగ్ వాళ్ళు ఒకటి
అలా కూపెన్స్ తీసారండి. అక్కడ కూడా కూపెన్స్లో నేమ్స్ రాయమన్నారు, వేసేసాను. నైన్కి డ్రా తీస్తా అని చెప్పారు. అయితే వచ్చేటప్పుడు ఫ్రూట్ బాక్స్ అనేది కనిపించింది. ఫ్రూట్ బాక్స్ ఏంలో మంత్లీ మనం అలా కడితే వన్ మంత్కి సరిపడా మనకి ఫ్రూట్స్ పంపిస్తారంట ఇంటికి. సో ఇంకా స్టాల్స్ అయితే ట్వంటీ ఫోర్ స్టాల్స్ ఉన్నాయి, అంటే ట్వంటీ ఫైవ్ స్టాల్స్ ఉన్నాయి. సో నేనైతే ఫస్ట్ స్టార్టింగ్ నుంచి తీయలేదు. సో నేను అట్లా వెళ్తూ ఉంటుంటే ట్వెల్త్ స్టాల్ అంటే ట్వెల్త్ స్టాల్ నుంచి స్టార్ట్ చేశాను. ఒకటి ట్వెల్త్ స్టాల్ వచ్చేసి పటాస్ గోలీ సోడా అంటండి. లెవెన్త్ స్టాల్ వచ్చేసి గోంగూర స్టాటస్ అంట. టెన్త్ స్టాల్ వచ్చేసి gongura biryani. Ninth Siri chaat Bandar. Eighth Varahi juice point. Seventh happen store. Sixth biryanis and more. Fifth Annapurna pickles. ఇక చూసారు కదా పికిల్స్, చాలా అన్నపూర్ణ మెస్ కూడా ఇక్కడ హోటల్ కూడా ఉంటుంది. సో అది ఫోర్త్ వచ్చేసి హనుమాన్ ఫాస్ట్ ఫుడ్. మేము తిన్నది ఇక్కడే, నూడిల్స్ తిన్నాం. తర్వాత వస్తుంది అందులో చూడండి అన్నీ బాగున్నాయి. కాకపోతే కొన్ని కొన్ని అన్నీ తినలేం కాబట్టి కొన్ని కొన్ని స్టాల్స్ దగ్గర ఇష్టమైనవి తీసుకున్నాం అంతే. టేస్ట్ అయితే చాలా బాగుంది, అందరూ చెప్పారు. సో థర్డ్ వచ్చేసి హనుమాన్ చికెన్ పకోడీ అంట. సెకండ్ వచ్చేసి బాబాయ్ హోటల్, మన బాబాయ్ హోటల్. ఫస్ట్ వచ్చేసి చెర్రీస్. చెర్రీస్లో అయితే మేము కేక్ తీసుకున్నాము. ఫస్ట్ ఫస్ట్ కేక్ తీసుకున్నాము, ఎందుకంటే చెర్రీస్ మా అబ్బాయి కేక్ అంటే ఇష్టం బాగా, చెర్రీస్ అలా. ఇంకా స్టేజ్ మీద మొత్తం కూడా చాలా మంచిగా కండక్ట్ చేశారు. పెద్దవాళ్ళందరూ కూడా పిలిచి వాళ్ళకి సన్మానం ప్లస్ వాళ్ళు మీటింగ్ ఉంటుంది కదా అన్నీ అలా. ఇంకా ఇక్కడ వచ్చేసి kitchen hut, rose milk. Next వచ్చేసి ఇక్కడ ఆర్గానిక్ స్టోర్ ఉందండి. సో అంటే ఆర్గానిక్ ఏం కావాలో అవన్నీ కూడా ఉన్నాయి అక్కడ అవైలబుల్గా. ఇది గ్రిల్ నైట్స్. సో చూసారు కదా, నేను నాన్ వెజ్ తిన్నాను కాబట్టి కొంచెం ఇవన్నీ చూస్తుంటే కొత్త కొత్తగా అనిపిస్తున్నాయి. సో ఇక్కడ వచ్చేసి అమూల్, అమూల్ మనకి పాలు పెరుగు ఉంటుంది కదా అలా. ఎస్ హలీంది. తర్వాత ఎస్ఎన్ పానీపూరి, తర్వాత Bhavani home food and catering అండి ఇదైతే.
ఇది Siddharth chaat. Twenty two stall వచ్చేసి Swarna milk tiffin tiffins. Twenty third వచ్చేసి Kothagudem starters pits. Twenty fourth వచ్చేసి now more ice creams అంటండి. ట్వంటీ ఫిఫ్త్ది Coca Cola. Okay, that's all. Twenty four twenty fifth stalls ఉన్నాయండి ఇక్కడైతే. కాకపోతే నేను వెళ్ళినప్పుడైతే బట్ నేను ఒక సిక్స్ థర్టీకి అలా వెళ్ళాను. సో అప్పుడైతే ఎవరు రాలేదు, కానీ తర్వాత మాత్రం చాలామంది వచ్చారండి. జనాలు అయితే ఫుల్ క్రౌడ్ ఉంది. కాకపోతే టేస్ట్ మాత్రం అన్నీ కూడా బాగున్నాయి. మేమైతే అక్కడ టేస్ట్ చేసాము మొత్తానికి అయితే. జ్యూస్ ఒకటి, ఆల్రెడీ నూడిల్స్ అండ్ కేకు, తర్వాత పావు బాజీ, అలా కొన్ని కొన్ని, ఎందుకంటే అన్నీ టేస్ట్ చేయలేము కదా. కాకపోతే కొంతమందిని అయితే అడిగాను ఎలా ఉన్నాయి టేస్ట్ ఏంటనేసి, చాలా బాగున్నాయి అన్నారు. సో ఈ వీడియోలో అయితే చూడండి ఒక్కసారి మేము ఎలా తీసామో వీడియో ఏంటి అని. నచ్చితే కనుక మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends. ఈ బ్లాగ్ మీకు నచ్చితే, మనస్ఫూర్తిగా నచ్చితే మాత్రం లైక్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ కూడా చేయండి. తెలియని వాళ్ళకు కూడా మా ఛానల్ని కొంచెం పుషప్ చేయండి, అంటే షేర్ చేయండి. Okay friends, bye.
ఏం చేస్తున్నావు సాత్విక్?
తింటున్నా
ఏం తింటున్నావు?
నూడిల్స్.
ఎక్కడ తీసుకొచ్చుకున్నావు? ఎక్కడికి వచ్చావు ఇప్పుడు మనం?
మన ఫుడ్ ఫెస్ట్కి
ఫుడ్ ఫెస్ట్కి వచ్చామా? ఎలా ఉంది? ఇందాకలా కేక్ తిన్నావు కదా చెర్రీస్లో, చాలా బాగుందా?
బాగుంది.
ఇప్పుడు నువ్వు నూడిల్స్ ఎక్కడ తెచ్చుకున్నావు?
Hanuman Hanuman fast foods
ఆహా, హనుమాన్ ఫాస్ట్ ఫుడ్లో తీసుకొచ్చుకున్నావా? ఓకే, అన్నిట్లలో టేస్ట్ చేసావు కదా. ఇక్కడ ఎన్ని ఉన్నాయి మొత్తం stalls? One to twenty twenty five ఉన్నాయి కదా.
twenty five.
సో అన్నీ కూడా చాలా బాగున్నాయి కదా. మొత్తం మనం తినేది కానీ చాలా మంది చెప్తున్నారు టేస్టీ టేస్టీగా ఉన్నాయని కదా.
చాలా
ఇది మనకి ఫుడ్ ఫెస్ట్ ఏ టైం పెడుతుంది? అదే ఇప్పుడు ఫస్ట్ పెట్టారా, సెకండ్ టైం పెట్టారా?
సెకండ్ టైం పెట్టారు.
ఫుడ్ ఫెస్ట్ సెకండ్ టైమా పెట్టింది? చాలా బాగుంది కదా.
సో మీకు వినిపిస్తుంది కదా. సో అలా మ్యూజిక్ని వింటూ ఎంజాయ్ చేస్తూ ఫుడ్ని అయితే తినేసామండి. అలా ఫుడ్ ఫెస్ట్ అయితే అలా జరిగింది ఈ వీడియోలో అయితే. సో మేము ఒక యూట్యూబర్ని అయితే కలిసాము, ఆమెతో ఒక పిక్స్ దిగాము, ఒక రెండు మూడు పిక్స్ దిగి అలా కొద్దిసేపు మాట్లాడేసేసి ఇంకా అలా కొన్ని కొన్ని అయితే తినేసేసి ఆ లోపల మా హస్బెండ్ వచ్చారు, కొంచెం ఆయన తినేసి ఇంకింటికి వెళ్ళిపోయాం. ఇంకా that's all. ఈ వ్లాగ్ అయితే ఇదండి.
కలుపురా.
అయిపోయింది. Bye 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 bye.
గోళం.